మధ్యాకాశంలో కడబోర శబ్దం వినబడినప్పుడు మనం కూడా పక్షిరాజు వలె రెక్కలు దాల్చి ఎగిరి వెళ్ళిపోతాము. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎగిరి వెళ్ళిపోవాలంటే యోబు పుస్తకం 34:20 ప్రకారంగా బలవంతులే దైవికంగా కొనిపోబడతారు అన్న మాట మనకు కనబడుతుంది. బలహీనులు దైవికంగా ఎగిరి వెళ్ళలేరు అన్న సంగతి కూడా మనకు అర్థం అవ్వాలి. ఏ బలం ఇది? తింటే వచ్చే బలమా, తాగితే వచ్చే బలమా, తేరగా తీరిగి వచ్చే బలమా? కాదు, కాదు, ఆత్మ సంబంధమైన బలం. ఎస్తేరు పుస్తకం 10వ అధ్యాయం 2-3 వచనాల ప్రకారంగా మొర్దెకై బలమును గూర్చి అన్న పదం మనకు కనబడుద్ది. ఎవరి మొర్దెకై? చెరపట్టబడిన యూదుడని, బెన్యామీను గోత్రికుడను, బెన్యామిన్ బెనోని దుఃఖపుత్రుడు కాస్త దేవుని కుడి చేతి పుత్రుడిగా మారడానికి తండ్రైన యాకోబు చేసిన ప్రార్థన ప్రతిఫలమని, మన కొరకు ప్రార్థించే దైవజనుడు మనకుండాలి అన్న సంగతి మనకు అర్థమవుతుంది. మొర్దెకై బలం ఏంటి? తన కొరకు ప్రార్థించే వ్యక్తి ఉన్నాడు, వ్యక్తులు ఉన్నారు, తన కొరకు ప్రార్థించిన వ్యక్తి ఉన్నాడు. కనుక మన కొరకు ప్రార్థించే దైవజనుడు ఉండాలి. అందుకనే సేవకులతో ఒక అనుసంధానమైన బంధం కలిగి మన అవసరాలు, మన ఇబ్బందులు సేవకులు చెప్పడం ద్వారా వారి అనుదిన ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు ఎత్తిపడి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు మార్గాలు తెరుస్తాడు. కనుక మన కొరకు ప్రార్థించే దైవజనుడు ఉండాలి. మొర్దెకై బలమది. ఎస్తేరు పుస్తకం 2వ అధ్యాయం 21-22 వచ్చే ప్రకారంగా ద్వారపాలకుడుగా పనిచేస్తున్న మొర్దెకై ఒక చిన్న సమాచారం ఇవ్వడం ద్వారా రాజు ప్రాణాలు భద్రం చేయబడ్డాయని. నమ్మకస్తుడు మొర్దెకై బలం ఏంటి? నమ్మకత్వం. సామెతలు 28:20 ప్రకారంగా నమ్మకస్తునికి మెండైన దెబ్బలా దీవెనలా? చెప్పండి, దెబ్బలా దీవెనలా? దీవెనలు. దీవెనలు అనగానే అందరు నాకు కావాలి నాకు కావాలంటారు. ఎంతమంది దెబ్బలు తింటారు ఏసే కొరకంటే? దెబ్బలా, ఓహో ఇది బాగుంది అని ములుకు పలుకోవడం చూస్తాం. దీవెనలు అనగానే రెండు చేతులు ఎత్తాం, నాకు కావాలని ఎగబాడతాం, అరులు సాపుతాం. మరి దీవెన రావాలంటే కారణం ఏంటి? నమ్మకత్వం. బైబిల్ ఏం చెబుతుంది? ఏ విషయాలు నమ్మకంగా ఉండాలి అని మనం అడిగితే పౌలు అపోస్తలుడు తిమోతి పాస్టర్ గారు అంటారు, అన్ని విషయాల్లో నమ్మకస్తులుగా ఉండాలి అని. మీ ఆత్మీయ క్షేమం కొరకు 5 సంగతుల మీద తీసుకొచ్చాను. ఒక వ్యక్తి దేవుని ఎదుట నమ్మకం ఉండాలని, ఈ వ్యక్తి రక్షణ కొరకు దేవుడు సేవకుని వాడుకున్నాడు. సంఘ కాపరి, దైవజనుడు, ఆత్మీయ తండ్రి, సేవకుని ఎదుట నమ్మకం ఉండాలని. రక్షింపబడిన మనల్ని గాలి కొదిలేయలేదు. ఒక పూట కూలి వానింటికి చేర్చినట్లుగా, ఆదామును ఏదేని తోటలో చేర్చినట్లుగా మనల్ని ఒక సహవాసంలో చేర్చాడు. పరిశుద్ధ అభిషేక అగ్ని అనే ఒక సహవాసంలో చేర్చాడు. ఒక పూట కూలి వానింటిలో చేర్చాడు.
సహవాసంలో, మందిరంలో నమ్మకస్తులుగా మనం ఉండాలి. నమ్మకంగా దేవుని దగ్గర రావాలి. మరి ప్రార్థనకి వెళ్ళే మనం అలా వెళ్ళి వచ్చేది సరిపోద్దా? మనకే సంబంధం లేదా? ఏ బాధ్యత లేదా? బైబిల్ చెబుతుంది ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంది అని. అంటే ప్రతి ఒక్కరూ పరిచర్లో పాలు భాగస్తులు అవ్వాలి. సేవకుల ప్రోత్సాహాన్ని బట్టో, నీకున్న ఇష్టాన్ని బట్టో, దేవుని ప్రేరణ బట్టో ఏదో ఒక పరిచర్లో కన్నా నువ్వు రావాలి. ఏదో ఒక పరిచర్యలో నువ్వు కట్టబడాలి, అనుసంధానంగా మారాలి. పరిచర్యలో మీరు చేసే పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. మన జీవనం కొరకు దేవుడు డబ్బులు ఇస్తున్నాడు. డబ్బులు ఇస్తున్నాడా, జబ్బులు ఇస్తున్నాడా? డబ్బులా జబ్బులా చెప్పండి. కొంతమంది మాట్లాడతలే బయట ఉన్న వాళ్ళు. లో సైలెంట్గా జారుతున్నారు ఏంది? జబ్బులా డబ్బులా? డబ్బులు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి. నేను మరలా చెబుతున్నాను, మాస్టర్ గారు మీరు దేవుని సేవ చేస్తున్నారు కనుక మిమ్మల్ని లెక్క అడుగుతాడేమో. మమ్మల్ని ఎందుకు అడుగుతాడు? అందరికీ బలం ఇచ్చేవాడు పాస్టర్ గారికి బలం ఇచ్చేవాడు దేవుడు. మిగతా వాళ్ళందరికీ తిన్నంత బలం అంటే అది వేరది. ఇక మిమ్మల్ని అడిగే పనిలే. అందరికీ బలం ఎవరెత్తున్నారు? దేవుడే ఎత్తున్నాడు. కనుక నీకు ధనాన్ని ఎవరెత్తున్నారు? దేవుడే ఇస్తున్నాడు. కనుక మనందరం దేవునికి లెక్క చెప్పాలి. నీకు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కూడా నమ్మకస్తులుగా ఉండాలి. ఈ విషయం అర్థమైన వాళ్ళు డబ్బులను చిల్లా పెంకుల్లాగా ఎట్టబడితే అట్ట వాడరు. జాగ్రత్తగా సమయోచితంగా వాడి అప్పుల్లో చిక్కకుండా, తిప్పలు తెచ్చుకోకుండా, నొప్పులు తెచ్చుకోకుండా, ఇబ్బందులు పడకుండా దేవుని కృపను పొందుతారు. ఆమేన్. ఈ సంవత్సరం పంట బాగా పండి డబ్బులు బాగా వచ్చినాయి. ఎందుకు? తిని ఓరకని రోడ్ల మీద తిరగమని కాదురా అయ్యా. జాగ్రత్త చేసుకొని మరొకసారి పంటకు పెట్టుబడి కావాలిగా. ఆ పెట్టుబడి నీ కాడే దేవుడు పెట్టాడు కనుక జాగ్రత్త చేసుకోవాలా. ఆ జ్ఞానం మనకు కావాలని దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో జ్ఞానం ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేయాలి. మీరు ఎంతమంది ప్రార్థన చేస్తారో తెలియదు కానీ నేను మాత్రం భలే ప్రార్థన చేస్తా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే నాకు వచ్చేది రూపాయి, నాకే 2 రూపాయలు ఖర్చులు ఉంటాయి. 33 ఆలోచనలు చేసి 33 వంకరలు తిరిగాను అనుకో, తేడా పడేది నాకే. కనుక ఖచ్చితంగా ప్రార్థన చేస్తా. ఎందుకంటే దెబ్బ తిన్నానుగా. ఏం తిన్నాను? నీకు ఎన్ని దెబ్బలు తగిలినా కూడా ఏం రావట్లే, సిగ్గు రావట్లే, నొప్పే తెలియట్లే. మరి మత్తు ఇంజక్షన్ చేర్చుకుంటున్నావో లేకపోతే మత్తులో ఉంటున్నా నాకు అర్థం కావట్లే. ఎన్ని దెబ్బలు తగిలినా కూడా కొంతమందికి అసలు అబ్బా గుర్తే ఉండదు. అదే బాణి, అదే లెక్క, అదే తీరు. తేడా పడేది మనమే. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి.